అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ ప్రభుత్వానికి డిసెంబర్ 7వ తారీఖు అంటే ఎందుకో టెన్షన్ అవుతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ అట కాంగ్రెస్కి సంబంధించినటువంటి మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు ఒక కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినట్ట. అదేంటంటే ఈ నెల 19వ తారీఖు నుండి వచ్చే నెల 7వ తారీఖు వరకు 1 ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవాలట. ఏది? కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిపోయింది. కాంగ్రెస్ పార్టీది ఫస్ట్ హ్యాపీ బర్త్డే కాబట్టి ఇప్పుడు హ్యాపీ బర్త్డే కేక్ కట్ చేసుకోర్రి, క్యాండిల్ వెలిగిర్రి, క్యాండిల్ ఊదుర్రి, బుగ్గలు కట్టుకోర్రి, సెలబ్రేషన్ చేసుకోర్రి, మంచిగా పార్టీలు చేసుకోర్రి, దావతులు చేసుకోర్రి. ఈ సంవత్సరం పరిపాలన మొత్తం అద్దపు తునుకైపోయింది, అద్భుతాలు సృష్టించడం, కాంగ్రెస్ అంటేనే మొత్తం భూకంపం బదలైపోయింది, తెలంగాణను బంగారు తెలంగాణ చేసేసింది కాంగ్రెస్ అని చెప్పి ఇప్పుడు 1 ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటారట. ఈ నెల 19వ తారీఖు స్టార్ట్ అవుతుంది. అంటే ఈరోజు 17 కదా, 18, 19 అంటే ఎల్లుండి నుండి మంగళవారం కాంచెల్లి డిసెంబర్ 7వ తారీఖు దాకా మొత్తం 1 ఇయర్ పరిపాలనకు సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ నడుస్తాయి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్ 7 వస్తే దాదాపు 1 ఇయర్ పూర్తయిపోతుంది. 2023 డిసెంబర్ 7వ తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్తో పాటు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిరు. అనుముల రేవంత్ రెడ్డి అనే నేను అని చెప్పి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది సారు. ఇప్పుడు వచ్చే నెల డిసెంబర్ 7 2024 వస్తే, అంటే 2024 అంటే జనవరి వస్తే వచ్చినట్టే కదా, ఇది వస్తే ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ పూర్తయిపోతుంది. ఈ 1 ఇయర్ మస్తు అద్భుతాలు చేసినాము, మేము ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టినాము, ప్రజలందరూ కూడా మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వంలో పచ్చబడిపోయారు, రైతులందరూ కూడా పచ్చగా ఉన్నారు, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదు, రైతులు మా ప్రభుత్వంలో బాగుపడ్డారు, మేము అందరికీ రుణమాఫీ చేసేసినాము, రైతు బంధు ఇచ్చేసినాము, మేము ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు కూడా మొత్తం ఇచ్చి పడేసినాము, ఇప్పటిదాకా ఒక్క గ్యారెంటీ కూడా మేము ఆపలేదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు 1 ఇయర్ సెలబ్రేషన్కి సంబంధించినటువంటి విషయంలో డిసెంబర్ 7వ తారీఖు నాడు ఆయన ఒక భారీ బహిరంగ సభ పెడతారట. ఈ భారీ బహిరంగ సభలో అసలు ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో డైనమాలు ఉన్నారు మొత్తం మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మొత్తం అందరూ. అసలు డిసెంబర్ 7 ఏం మాట్లాడాలి, మనం ఏం చేసినామని మాట్లాడాలి, మనం ఏం చేసినామని చెప్పి పబ్లిక్కి మనం ఏం చెప్పాలి, అసలు ఏం చేద్దాం? డిసెంబర్ 7 అంటే ఇప్పుడు వీళ్ళకి వణుకు పుడుతుంది, అయ్యో అప్పుడే సంవత్సరం పూర్తయిపోయిందా, ఏమో 1 ఇయర్ 1 ఇయర్ అంటే కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం అయిపోయింది, ఇంకా 4 సంవత్సరాలు కూడా గట్టినే కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోతుంది. అసలు ఈ సంవత్సరం అయిపోయింది కదా, ఈ సంవత్సర పరిపాలన గురించి పబ్లిక్ మనం ఏం చెప్పాలి, అసలు పబ్లిక్ మనం ఏమని వివరించాలి, మనం చేసింది ఏంది? రోడ్లు వేసినామా, బిల్డింగ్లు కట్టించినామా, ఇల్లులు కట్టించినామా, డబుల్ బెడ్రూమ్లు కట్టించినామా, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామా, అసలు మనం చేసింది ఏందని చెప్పి పబ్లిక్ మనం ఏం చెప్పుకోవాలి? హైడ్రాని తీసుకొచ్చి హైడ్రా తోటి FTL buffer zone అని చెప్పి మొత్తం ఇల్లులు కూల్చేసినామని చెప్పుకోవాలన్నా, లేకపోతే మూసీ దగ్గర ఉన్నటువంటి ఇల్లులన్నీ కూడా నీలమట్టం చేస్తామని చెప్పుకోవాలా, లగచర్లకు సంబంధించినటువంటి ఘటనలో రైతులను థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టేసినామని చెప్పుకోవాలన్నా, లేకపోతే రైతులు రుణమాఫీ చేయలేదని చెప్పుకోవాలన్నా, మేము రైతు బంధు చేయలేదని చెప్పుకోవాలా, ఏం చెప్పుకోవాలి? ప్రభుత్వం డైనమాలు ఉన్నది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఏమో అందరూ మొత్తం సెలబ్రేషన్ చేసుకొని మొత్తం మీరు ఎక్కడికక్కడ బాంబులు పటాకులు వేలూరు మొత్తం ఆగమా ఉండాలని చెప్పి చెప్తున్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల బాధ ఏంటంటే రేవంత్ రెడ్డి సార్ ఏదో అట్లా చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి కూడా టెన్షన్ ఉంటుంది. 31వ తారీఖు తర్వాత జనవరి వచ్చిందంటే కథం, సంవత్సరం పూర్తయినట్టే. మరి ఈ సంవత్సర పరిపాలన ఏం చేయాలి, అసలు ఏం చేయబోయినాము అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే వీళ్ళు 1 ఇయర్లో చేసినటువంటి కార్యక్రమాలు ఒకసారి బ్రీఫ్గా మనం మాట్లాడుకుందాం. వీళ్ళు ఏం చేసిరు, ఏం చేయబోతున్నారు, మరి వీళ్ళు దేని గురించి మాట్లాడతారు. ఇప్పుడు డిసెంబర్ 7వ తారీఖు అయిపోయిందంటే ఇప్పుడు వచ్చే నెల డిసెంబర్ 7వ తారీఖు 1 ఇయర్ పాలన కాబట్టి అప్పుడు మాట్లాడతారు. ఓ ఇక మొత్తం భూకంపం బద్దలయ్యేటటువంటి మా ముచ్చట్లు మాట్లాడతారు రేవంత్ రెడ్డి సారు, మంత్రులందరూ కూడా చాలా గట్టిగానే డిస్కస్ చేసుకుంటారు. నేను చెప్తున్నా, దయచేసి తెలంగాణ సమాజానికి చెప్తున్నా, ఒకసారి కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. 420 హామీలు ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం. 420 హామీలు, 420 హామీలు మీకు వచ్చినాయా లేదా? ఒకసారి నేను ఒక 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి అంశం ఈ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. మీకు ఈ 6 గ్యారెంటీలలో ఒక్క పథకం అన్నా వచ్చింది అంటే ఎస్ అని పెట్టుర్రి, రాలేదు అంటే నో అని పెట్టే ప్రయత్నం చేయండి, చూద్దాం. మరి నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వము మరి వచ్చే డిసెంబర్ 7వ తారీఖు మొత్తం ఇక మొత్తం భూకంపం బదలయ్యేటట్టు చెప్తారు, మస్తు మాట్లాడుకుంటారు. ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మహారాష్ట్రకి సంబంధించినటువంటి ఎన్నికల ప్రచారానికి వేయండు. పోతే అక్కడ ప్రెస్ మీట్లో ఏం చెప్తుండ్రు తెలుసా? 6 గ్యారెంటీలు మేము చెప్పినట్టే చేసేసినాం, అయిపోయింది అంటున్నాడు. అయిపోయిందా మరి 6 గ్యారెంటీలు అందరికి వచ్చినాయి? అందరి ఇండ్లకు 6 గ్యారెంటీలు వచ్చినాయా? సర్వే తీసుకునేదే మొన్న కదా, మొన్న కులగణన సర్వే అని చెప్పి మొత్తం రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు మొత్తం అన్ని తీసుకున్నది మొన్ననే కదా. ఇంకా 6 గ్యారెంటీలకు సంబంధించిన ముచ్చట దగ్గరికి రానే రాలే, 6 గ్యారెంటీల కారెట్లే వేయలే, అప్పుడే 6 గ్యారెంటీలు అయిపోయినాయి అని చెప్పి కాంగ్రెస్ ఒక భజన కొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ వీళ్ళు మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి 2500 రూపాయల డబ్బులు మహిళలకు వచ్చినాయా? ఫస్ట్ ఇది చెప్పాలి. మహాలక్ష్మికి సంబంధించినటువంటి పథకం ఇది వచ్చిందా? 2500 రూపాయలు ప్రతి నెల మహిళల అకౌంట్లో వేస్తా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ హామీ ఇచ్చిండు. ఇది వచ్చిందా? వస్తే ఎస్ అని పెట్టుర్రి, రాకపోతే నో అని కామెంట్ బాక్స్లో పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి, చూద్దాం. ఇది తర్వాత 500 రూపాయలకు సంబంధించినటువంటి గ్యాస్ సిలిండరు ప్రతి మహిళకు 500 రూపాయలకి అందిస్తామని చెప్పినారు. ఇది వస్తే ఎస్ అని పెట్టుర్రి, రాకపోతే నో అని పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి కామెంట్ బాక్స్. చూద్దాం మరి వీళ్ళ పర్ఫార్మెన్స్ ఏందనే తెలుస్తుంది కదా. ఇప్పుడే 500 రూపాయలకు సంబంధించినటువంటి పంట బోనస్ అని కూడా వీళ్ళే కదా చెప్పింది, పంట బోనస్ ఇస్తామని చెప్పి. వస్తే ఎస్, రాకపోతే నో అని పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి, చూద్దాం. తర్వాత 4000 రూపాయలకు సంబంధించినటువంటి పెన్షన్, మరి పెన్షన్ ఇచ్చిరా మీకు? పెన్షన్ వస్తుందా 4000 రూపాయలు? చాలా మంది మొన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎవరు, పాలకుర్తి ఎమ్మెల్యే అనుకుంటా, ఆమె యశస్విని రెడ్డి కారాపి మరి ఒక వృద్ధురాలు పోయి అడుగుతున్నది, బిడ్డ మాకు 2000 పెన్షన్ వస్తుంది, నాకు సరిపోతలేదు బిడ్డ, మీరు 4000 ఇస్తా అని చెప్పారు కదా, మరి 4000 ఎప్పుడు వస్తాయి అంటే, వస్తాయి వస్తాయమ్మా, త్వరలో వస్తాయి. ఇంకా త్వరలో ఎప్పుడు? 100 రోజులలో 6 గ్యారెంటీలు పూర్తి చేస్తా అని చెప్పారు కదా మీరు, మరి త్వరలో అంటే ఎప్పుడు? అంటే త్వరలో అంటే 2027లోనా? అంటే 2028లో ఎన్నికలు వస్తాయి కాబట్టి 27లో ఏమైనా చేస్తారా? లేకపోతే 2028 ఎన్నికల కంటే ఒక 2-3 నెలల ముందు 4000 రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తారా? ఎట్లా ఇస్తారు మీరు? ఇంకెప్పుడు ఇస్తారు? 100 రోజులు పూర్తి అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ సంవత్సరంకి సంబంధించిన సెలబ్రేషన్ స్టార్ట్ చేస్తారు కదా, 1 ఇయర్ సెలబ్రేషన్ ప్రోగ్రామ్ పెట్టుకున్నప్పుడు మరి మీరు ఎప్పుడు ఇచ్చిర్రు 4000 రూపాయల పెన్షన్ అనేది చెప్పాలి కదా. 4000 రూపాయల పెన్షను ఇది వస్తే ఎస్ అని పెట్టుర్రి, రాకపోతే నో అని పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత 6000 రూపాయల పెన్షన్ వికలాంగులకు 6000 రూపాయలకు సంబంధించినటువంటి పెన్షన్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారు కదా, హ్యాండిక్యాప్లకి 6000 రూపాయల పెన్షన్ అని చెప్పారు. ఇది వస్తే ఎస్ అని పెట్టుర్రి, రాకపోతే నో అని పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత ఇంకేం చెప్పారు? మస్తు చెప్పారు కదా. ఇంకా 200 యూనిట్లకు సంబంధించినటువంటి కరెంటు, ఈ కరెంటు వస్తే ఎస్ అని పెట్టుర్రి, రాకపోతే నో అని పెట్టేటటువంటి ప్రయత్నం చేయరు. చూద్దాం. ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత కరెంటు 100 రోజులలో గ్యారంటీ అమలు చేస్తామని చెప్పారు. ఏమో నిజమే చెప్తారేమో మరి, వీళ్ళు గింత మంచిగా చెప్తూ గింత కరాఖండిగా చెప్తున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద చేసేటట్టే ఉన్నది. 420 హామీలు ఇచ్చారంటే అసలు ప్రతిపక్షం వాళ్ళకి పనే ఉండదు, మాలాంటి ప్రశ్నించేటటువంటి గొంతుకులకు అసలు పనే ఉండదు. ఏమో కాంగ్రెస్ ప్రభుత్వం భూకంపం బదులైపోతుంది అనుకున్నాం. కానీ కేవలం 100 రోజుల తర్వాత వీళ్ళ పర్ఫార్మెన్స్ అర్థమైంది. వీళ్ళు ఉన్న పైసలు ఖర్చు పెట్టేవాడు పక్కన ముచ్చటే కానీ ఉన్న పైసలు మంచి ఎంజాయ్ చేయడానికి హెలికాప్టర్లు తిరగడానికి వాడుకుంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ హెలికాప్టర్ ఉంటేనే ఎటన్నా పోతున్నాడు, లేకపోతే అసలు ఎక్కడ బయట కాలే పెడతలేడు. మంత్రులు కూడా ఇక్కడ నుండి హైదరాబాద్ నుండి భువనగిరి పోవడానికి హెలికాప్టర్ వాడుకుంటున్నారు. భువనగిరి పోవడానికి హైదరాబాద్ నుండి భువనగిరి 50 కిలోమీటర్లు. మీకు ముంగట ఒక బుగ్గకారు, వెనుక ఒక బుగ్గకారు ఉంటాయి కదా, ప్రోటోకాల్ ఉంటుంది, వ్యవహారం ఉంటుంది, మీకు ఒక కాన్వాయ్ ఉంటుంది, మీకు ఒక కథ ఉంటుంది కదా. ఈడికెళ్ళి హైదరాబాద్ నుండి భువనగిరి పోవాలంటే గట్టిగా దొక్కితే 30 నిమిషాలలో పోవచ్చు. మీది ఇంకా బుగ్గకారులు కాబట్టి 20 నిమిషాలలో కూడా పోవచ్చు. టక్కున టకటక కుయ్యి కుయ్యి అని కూడా పోతూ ఉంటాయి బండ్లు. వీళ్ళు భువనగిరిలో ఒక సభ పెడితే సభలో కూడా హెలికాప్టర్ వేసుకొని పోయిర్రు. గంటకు హెలికాప్టర్ ఖర్చు 5 లక్షలు, గంటకు 5 లక్షల రూపాయలు హెలికాప్టర్ ఖర్చు. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కడతారా పైసలు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి కడతారా? ఉత్తమ్ కుమార్ రెడ్డి కడతారా? భట్టి విక్రమార్క కడతారా? ఎవరు కడతారు? తెలంగాణ ప్రజల సొమ్మే కదా, మేము కట్టేటటువంటి పన్నులతోటే కదా, మా దగ్గర వసూలు చేసేటటువంటి ట్యాక్స్ తోటే కదా 5 లక్షల రూపాయలు మేము కట్టేది. ఆ 5 లక్షల రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద మీరు ఏమని చెప్పారు? తులం బంగారం ఇస్తా అని చెప్పారు కదా. మరి ఆ 5 లక్షల రూపాయలు తులం బంగారం కింద మీరు కేటాయించవచ్చు కదా.
కేసీఆర్ కిట్ ఏమైంది? న్యూట్రిషన్ కిట్టు ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ దవాఖానలో కేసీఆర్ కిట్ వచ్చేది. మరి కేసీఆర్ కిట్ లేక రేవంత్ రెడ్డి కిట్ అని పెట్టొచ్చు కదా. రేవంత్ రెడ్డి కిట్ అని ఎందుకు పెడతలేరు, ఎందుకు ఇస్తలేరు అంటున్నాం ప్రభుత్వ హాస్పిటల్లో. ఆ పరిస్థితి అట్నే ఉంది. తర్వాత డెలివరీ అయిపోయిన తర్వాత ఒక వెహికల్ ఉంటుంది, ఆ వెహికల్ ఇంటికి పోయి దించొస్తుంది. ఇప్పుడు ఆ లేదు సౌకర్యం లేదు, అసలు అంబులెన్స్లే గతి లేవు. ఇప్పుడు మనమే పైసలు తీసుకొని ఆ పైసలు ఇచ్చి మరీ ఇంటికాడ దించి రావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాట భారతం ఉన్నది వీళ్ళ కథ అంతా. తర్వాత 15,000 రూపాయలకు సంబంధించినటువంటి రైతు బంధు వచ్చిందా? రైతు బంధు వస్తే ఎస్ అని పెట్టు, రాకపోతే నో అని పెట్టేటటువంటి ప్రయత్నం చేయరు. ఆల్రెడీ వీళ్ళు చెప్పారు కదా, వానాకాలం పంటకు రైతు బంధు ఇయ్యరట. వీళ్ళ అబ్బ సొమ్ము, వీళ్ళు చెప్పినట్టు మనం వినాలి. వానాకాలం పంటకు రైతు బంధు ఇప్పట్లో రాదు, కష్టం అండి. ఎందుకు రాదండి నాకు అర్థం కాదు. మీరు రుణమాఫీ పైసలే, రుణమాఫీకి సంబంధించినటువంటి పైసలే మీరు రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. 7,500 కోట్ల రూపాయల డబ్బు అయితే ఉంది కదా, మరి రుణమాఫీ పైసలు రైతు బంధుకి ఎందుకు ఇస్తారు? మిగిలినాయి కదా. 26,000 కోట్ల రూపాయలలో మీరు కేవలం 18,000 17,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కదా, ఇంకా 7,000 నుండి 8,000 కోట్ల రూపాయల డబ్బు మిగులుతుంది కదా. మరి అవి రైతు బంధు కోసం కేటాయించుర్రి, అవి ఇచ్చే ప్రయత్నం చేయండి. కోటి మంది రైతులకు మీరు రైతు బంధు ఇవ్వాలి కదా, కోటి మంది రైతుల నోట్లో మన్నెట్లా పోతారు మీరు? దీనికి సమాధానం చెప్పరు. తర్వాత 12,000 రూపాయలకు సంబంధించినటువంటి ఏం చెప్పారు? ఇంకా కౌలు రైతులకు 12,000 రూపాయలు వస్తే ఎస్ అని పెట్టరు, రాకపోతే నో అని పెట్టేటటువంటి ప్రయత్నం చేయరు. ఇక ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి మాట్లాడుకుంటే. ఇందిరమ్మ ఇండ్లు మేము ఒకవేళ ఇల్లు కట్టుకుంటే, మేము ఇల్లు కట్టుకుంటామని ఎవరైనా చెప్తే, సొంత భూమి ఉండి ఇల్లు కట్టుకుంటామంటే అలా 2 లక్షల రూపాయలు ఇస్తాం, మీరు కట్టుకోర్రి అని చెప్పారు. 2 లక్షల రూపాయలకి ఇల్లు అవుతుందా? రేకుల షెడ్ కూడా కాదు నాకు తెలిసి అయితే. రేకుల షెడ్ అన్న అవుతుందా? సిమెంట్ బత్తాలకే, ఒక్క సిమెంట్ బత్తాకే దాదాపు ఎంత ఉన్నది ఇప్పుడు? 600 సిమెంట్ బత్తాకు 350 రూపాయల, 380 400 రూపాయలు దాకా సిమెంట్ బత్తాకు ఉన్నది. మరి ఒక్క సిమెంట్ బత్తతో నాకు తెలిసి 10 ఇటుకలు పెట్టవచ్చు. మరి ఎన్ని సిమెంట్ బత్తాలు పడాలి ఇల్లు కట్టాలంటే? సిమెంట్ బత్తాలకే నాకు తెలిసి 20-30 వేలు అవుతాయి. మీ 2 లక్షల రూపాయలకు రేకులు ఇల్లు అయినా కూడా రేకులు ఎడికెళ్ళి వస్తాయి, పిల్లర్లు ఎడికెళ్ళి వస్తాయి, ఆ రాడ్లు ఎడికెళ్ళి వస్తాయి, ఎడికెళ్ళి వస్తాయి. 2 లక్షల రూపాయలు ఇస్తారట. సరే 2 లక్షలు ఎట్నో అట్లు ఇచ్చారు కదా, మరి ఆ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించినటువంటి పైసలు వచ్చినాయి ఈ సంవత్సరంలో? అవి కూడా గతిలేవు. ఏమంటారు? గ్రామ పంచాయతీ, ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 5-5 ఇల్లులట. మరి 5-5 ఇల్లులను ఇచ్చిరా? ఇయ్యలే. ఇక 1 year celebration. ఇప్పుడు ఇల్లులు గతి లేవు, రోడ్డు గతి లేదు, ఖాతా గతి లేదు. ఇప్పుడు వీళ్ళట 1 year celebration చేసుకుంటారట. ఏ మొత్తం కాంగ్రెస్ అద్దపు తునికేసిన, ఏ మమ్మల్ని ఎవరు అనేది అన్నట్టుంది ఇప్పుడు వీళ్ళ కథ. వీళ్ళ కథ ఏ అయిపోయింది, చేసేసినాం, రైతు రుణమాఫీ చేసేసినాం అంటుండు సారు. రుణమాఫీ కూడా, రైతు రుణమాఫీ 2 లక్షలకు సంబంధించినటువంటి రుణమాఫీ చేస్తా అని చెప్పారు. ఇది అయిందా కాలేదా అనేది కూడా మీరు అయితే ఎస్ అని కాకపోతే నో అని పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి వ్యక్తులకు అంటున్నా, రుణాలు మాఫీ అందరికి చేసేసినాం అయిపోయిందని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి. అయితే ఎస్ అని కాకపోతే నో అని పెట్టుర్రి. మస్తు ఉన్నాయి మాట్లాడుకోవాలంటే. ఏదో కేసీఆర్ కట్టించిన అగ్గిపెట్ట డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ఏ అందరికి ఇచ్చేసినాం డబుల్ బెడ్రూమ్లు అని చెప్తున్నాడు. ఎక్కడ కథ ఇది, ఏం కథ?
మీరు ఇచ్చినటువంటి హామీలు ఎటు పోయినాయి? మీరు పెట్టిన డైలాగులు ఎటు పోయినాయి? ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి ఏడికి పోయింది? ఇవన్నీ ఏడికి పోయినాయి? ఇవన్నిటికి ముచ్చట్లేదు ఇప్పుడు. ఇవన్నీకి చెప్పడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్, సమాధానం చెప్పడు. అయితే మీకు ఇంకో విషయం చెప్పాలి. మొన్న కొడంగల్ నియోజకవర్గం లగిచర్లలో రైతులకు సంబంధించినటువంటి ఘటన జరిగింది కదా. అయితే లగిచర్ల రైతులను పరామర్శించడానికి Bharatiya Janata Party leader DK Aruna, లేకపోతే ఎవరు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు చాలామంది అక్కడికి పోదామని అనుకున్నారు. అయితే వీళ్ళని పంపించేటటువంటి ప్రయత్నం చేయలేదు పోలీసులు. కానీ తిరుపతి రెడ్డి అని చెప్పి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నకు ప్రోటోకాల్ ఇచ్చి మరి అక్కడ పంపించేటటువంటి ప్రయత్నం చేసినారు. అసలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కొడంగల్కి సంబంధించినటువంటి వ్యక్తి తిరుపతి రెడ్డా, లేకపోతే కొండల రెడ్డా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డా? అసలు ఎవరు ముఖ్యమంత్రి అనేది కూడా ఇప్పటిదాకా అర్థమైతలేదు. వీళ్ళ వ్యవహారం చూస్తూ ఉంటే అంత ఆగమాగం ఉన్నది పరిస్థితి. అసలు ఏందనేది కూడా రేవంత్ రెడ్డి సార్కి అర్థమైతలేదు. ఫస్ట్ వీళ్ళకి టెన్షన్, డిసెంబర్ టెన్షన్ పట్టుకున్నది. డిసెంబర్లో ఏం మాట్లాడదాం ఏంది, మరి ఇవన్నీ చెప్పాలన్నా వద్దా? మరి ఇవన్నీ చెప్పుకోవాలి కదా. 500కి ఇస్తున్నాం, 4000 రూపాయల పింఛను, 6000 రూపాయల పింఛను, కళ్యాణ లక్ష్మి కింద అది చేసినాం ఇది చేసినాం చెప్పుకోవాలి కదా. చెప్పుకుంటారా మరి ఇవన్నీ? డిసెంబర్ 7వ తారీఖు ఇవన్నీ ముచ్చట పెట్టుకుంటారా, మాట్లాడుకుంటారా? ఇవన్నిటి గురించి ప్రస్తావన తీసేటటువంటి దమ్మున్నదా కాంగ్రెస్ ప్రభుత్వానికి? ఇవన్నీ మాట్లాడుకుంటారా అంటున్నాం. తులం బంగారం గురించి ఎప్పుడు చూద్దాం, తులం బంగారం ముచ్చట ఏడికిపోయిందో ఒకసారి డిస్కస్ చేయరు చూద్దాం, మాట్లాడుకుందాం. ఏం చెప్పరు వీళ్ళు. వీళ్ళు ఇప్పటిదాకా చేసింది ఏం తెలుసా? Free bus. ఆ ఫ్రీ బస్సులో కూడా డీలాక్స్ బస్సు తీసేసారు, సూపర్ లగ్జరీ తీసేసారు. కేవలం ఆర్డినరీ ఎక్స్ప్రెస్, ఆర్డినరీ అంటే పచ్చ బస్సు, పచ్చ బస్సు ఎక్స్ప్రెస్ రెండే. నాకు తెలిసి పోతుంటే పోతుంటే ఎక్స్ప్రెస్ కూడా తీసేస్తారు వీళ్ళు. ఇక గివే కథ వీళ్ళదంతా ఏముండదు. నువ్వు అంటే అంటే ఏంది, ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బీమా 10 లక్షల రూపాయలు అమలు చేసిర్రు, రెండే టింగు టింగు అని రెండు అమలు చేసిర్రు, అన్నీ అయిపోయినాయి అని ఇప్పుడు గప్పాలు కొట్టుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అసలు డిసెంబర్ 7వ తారీఖు మీరు ఏం మాట్లాడతారు? మీ దగ్గరకు స్క్రిప్ట్ ఏమని ఉన్నది? ఏం స్క్రిప్ట్ అల్లుదాం అనుకుంటున్నారు? ఏం స్క్రిప్ట్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నారు? దేని గురించి మాట్లాడదాం అనుకుంటున్నారు? కేటీఆర్ని అరెస్ట్ చేద్దామని అనుకుంటున్నారా? కేటీఆర్ అరెస్ట్ గురించి ఏమైనా మాట్లాడతారా? ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా రేవంత్ రెడ్డి సారు? డిసెంబర్ 7వ తారీఖు నాడు కేసీఆర్ని పొల్లు పొల్లు తిడతాడు. ఆయనకు వచ్చే పని అదే. ఇంతసేపు కేసీఆర్ని తిట్టాలి, కేటీఆర్ని తిట్టాలి, బీజేపీలను తిట్టాలి, గంతే. పరిపాలన పైన మాట్లాడడం రాదు, ఆయన వ్యవహారం పైన మాట్లాడడం రాదు, లేకపోతే ఈ స్కీముల పైన మాట్లాడడం రాదు, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న రైతుల పైన అన్యాయాల పైన మాట్లాడడం రాదు, ఏం మాట్లాడరాదు సార్కు. ఎంతసేపు ఏం చేయాలి మనం? డప్పు కొట్టుకోవాలి అంతే. కాంగ్రెస్కు డప్పు కొట్టుకోవాలి, మనది మనం డప్పు కొట్టుకోవాలి, పక్కన ఉంది తిట్టాలి. ఇదే ఉంటుంది చూడు. మీరు డిసెంబర్ 7వ తారీఖు నాడు సంవత్సరం పూర్తయ్యేటటువంటి మీటింగ్ పెడుతుర్రు. ఈ సెలబ్రేషన్లో కేసీఆర్ని పొల్లు పొల్లు తిడతారు రేవంత్ రెడ్డి, గంతే. ఈ మిగతా అంశాలు ఏం మాట్లాడు, 6 గ్యారెంటీల ముచ్చట మాట్లాడు, 420 హామీల గురించి మాట్లాడు. ఏం చేద్దాం అనుకుంటారు అసలు? ఏంది మీ కథ ఏంది చెప్పుర్రి? అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటారు, ఏం చెప్దాం అనుకుంటారు?
పబ్లికే డైనమాలు ఉండరు. వామ్మో వీళ్ళు ఇప్పుడు 1 ఇయర్ సెలబ్రేషన్ అంటారు, మరి ఏం మాట్లాడతారు వీళ్ళు, ఏం చెప్తారు మరి? ఆడ మంత్రులు అయితే చాలామంది డైనమాలు ఉన్నారు. వామ్మో రేవంత్ రెడ్డి ఏమో సెలబ్రేషన్ అంటుండు, ఇది ఎక్కడ కదా, మరి మనం ఏం మాట్లాడే ఏం ప్రిపేర్ కాలేదు కదా, మనం ఇప్పటిదాకా పబ్లిక్ చేసింది ఏమున్నది, హైడ్రా హైడ్రా అని ఇల్లులు కూల్చేసినాం తప్ప మనం ఇప్పటిదాకా చేసింది ఏం లేదు కదా. డబుల్ బెడ్రూమ్ అన్నాం, డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే, ఇందిరమ్మ ఇల్లు లేదో కథ లేదు, ఉన్నాయని కూల్చేసినాం, అంత ఆగమాగం ఉంది పరిస్థితి, ఎక్కడ బాధరా నాయన అని చెప్పి మంత్రులే ఇప్పుడు తలకాయ పట్టుకునేటటువంటి పరిస్థితులు ఉన్నది. ఇప్పుడు టెన్షన్లో రేవంత్ రెడ్డి సార్ తలకాయ పట్టుకునేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. సో ఈ విధమైనటువంటి వ్యవహారము కాంగ్రెస్లో కొనసాగుతున్నది. మొత్తానికైతే డిసెంబర్ 7వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి హ్యాపీ బర్త్డే వీళ్ళు పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో. మరి నిజంగా వీళ్ళు ఇట్లనే ముందు కొనసాగుతారా, లేకపోతే 1 ఇయర్ తర్వాత రేవంత్ రెడ్డి సార్ని ఏమైనా గద్దె దించేటటువంటి కార్యక్రమం చేస్తారా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.